నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను కుప్పా పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి sravanthi గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, మరొక్కసారి ఈ మాసంలో కూడా గురు పుష్యమి యోగం రాబోతోంది.
ఓ
చాలా చాలా వైశిష్ట్యం కలిగినటువంటి కాంబినేషన్. డెఫినెట్ గా గురువారం పుష్యమి నక్షత్రం రావటం అనేది, అంటే ప్రతి నెల ఒకసారి ప్రకృతి అవకాశం ఇస్తూనే ఉంది మన రకరకాల సమస్యల నుంచి బయటపడడానికి అవ్వచ్చు, మన పురోగతి కోసం మనం వేసేటటువంటి స్టెప్స్ ఈ రోజున వేసుకోండి అని చెప్పి ప్రకృతి అందిస్తున్నటువంటి ఒక అద్భుతమైనటువంటి అవకాశంగా ఖచ్చితంగా చెప్పుకోవచ్చు.
హ్మ్.
అటు పుష్యమాసంలో మనం మాట్లాడుకున్నాము, మళ్ళీ ఇప్పుడు మాఘమాసంలో కూడా రేపు ఇరవై రెండవ తారీఖు గురు పుష్యమి యోగం సుమారుగా రోజంతా ఉంది.
హ్మ్. <laughs>
సో చెప్పండి అక్క, గురు పుష్యమి యోగాన్ని ఎలా వినియోగించుకోవచ్చు? ఇంకా చాలా ప్రశ్నలు ఉన్నాయక్క, ఇవన్నీ అడిగేస్తా.
హ్మ్. తప్పకుండా. గురు గురువారము పుష్యమి నక్షత్రం వస్తే గురు పుష్యయోగం అని అంటారు. తెలియని వాళ్ళకి మనం చెప్తున్నాం. అయితే ఆ రోజు చేసే పనులు ఏవైనా కూడా ఆహ్, చక్కగా సక్సెస్ అవుతాయి అని చెప్పి సమర్థవంతంగా చేసే అవకాశం మనకి కలుగుతుంది. మనం ఎంత సమర్థులమైనా చేసే అవకాశం కూడా ఉండాలి మనకి.
Of course, of course.
అవునా కాదా? కాబట్టి అలాంటి అవకాశాలు కూడా మనకి రావాలి అని అంటే మనకి కలిసి రావాలి. ఆ టైంకి చేస్తే మనకి సమర్థవంతంగా చేసే అవకాశం కూడా కలుగుతుంది అని చెప్పుకోవచ్చు. అలాగే గురువారం తప్పకుండా గురువు అనుగ్రహం ఉంటుంది. దత్తాత్రేయ స్వామి, శ్రీపాద శ్రీవల్లభులు, లేదు అంటే గనక రాఘవేంద్ర స్వామి, ఇలా మీరు ఎవరినైనా కానీ పూజించండి, తప్పకుండా మీకు అనుగ్రహం, రెట్టింపు అనుగ్రహం వస్తుందన్నమాట. అంటే ఆ, ప్రకృతి కూడా మంచి కళలతో ఉంటుంది గురు పుష్యమి యోగం అప్పుడు. తప్పకుండా ఆ రోజు గుడికి వెళ్ళండి. ఏదైనా కానీ గురువారం మీ ఇష్టం, సాయిబాబా గుడికి వెళ్ళండి, లేదు దత్తాత్రేయ స్వామి టెంపుల్కి వెళ్ళండి, అది కాదు అంటే గనక రాఘవేంద్ర స్వామి టెంపుల్కి వెళ్ళండి. ఇలా మీరు చక్కగా ఆ, వెళ్ళి దండం పెట్టుకోవడం. అయితే మనం స్వామి దగ్గరికి వెళ్ళినప్పుడు పూర్ణంగా మనల్ని మనం సమర్పించుకోవాలి అనుకుంటే గనక పూర్ణం కొబ్బరికాయ ఉంటుంది, పీచు తీయని కొబ్బరికాయ ఎండిపోయింది ఉంటుంది, తప్పకుండా అది గుళ్ళో ఇవ్వండి. మీరు ఎక్కడైనా కానివ్వండి, బాబా గుళ్ళో ఇస్తేనేమో ధునిలో వేయమని చెప్పండి, లేదు మిగతా ఏదైనా గుళ్ళల్లో ఇస్తే వాడండి అని చెప్పి బోండాన్ని, పూర్ణ కుంభాన్ని, పూర్ణ బోండాన్ని ఇస్తే చాలా మంచిది, చాలా మంచి జరుగుతుంది.
బోండాన్ని మొత్తాన్ని పూర్ణ
ఇలా చాలా మందికి అంతకుముందు నేను చెప్పాను, మీరు మీరు ఎవరైనా ఇల్లు కట్టుకోవాలనుకుంటే గనక ఆ రెమెడీ చాలా మంది చేసిన వాళ్ళు ఉన్నారు, కాల్ చేస్తారు నాకు. అయితే అలా చేసిన తర్వాత కూడా మేము ఇల్లు ఇంకా కొనుక్కోలేకపోతున్నాము అని అనుకుంటే కనుక ఇంకా డబ్బులు సమకూరాలి. మనకి ఏదైనా ఇల్లు కట్టుకుంటూ మధ్యలో మనకి కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల ఆగింది, లేదు లోన్ రావడం లేదు, ఇలాంటివి ఏమన్నా గనక బాధలు ఉంటే గనక ఇంటి విషయంలో ఒక పదకొండు ఇటుకలు కొని ఏదైనా గుడి కడుతూ ఉంటే గనక ఆ గుడిలో వెళ్ళి ఇవ్వండి.
బాబా
మీకు ఇంకా పదకొండు ఇటుకల మీద మీరు శ్రీరామ అని రాస్తే చాలా మంచిది.
ఓకే, కానీ గుడి కట్టేది మాకు ఎక్కడ లేదంటే తెలీదు అంటే అప్పుడు ఏం చేయమంటారు?
చాలా ఎక్కడొక్కడ కడుతూ ఉంటారు పద్మిని, తప్పకుండా. అట్లా మనం అనుకోవడానికి లేదు. మనం ఇవ్వాలి అనే సంకల్పం మనకుంటే ముందే మంగళ బుధవారాల్లో మీరు ఎక్కడైనా గుడి కడుతున్నారేమో అని చూసుకొని వెతుక్కో వెతుక్కుని ఇవ్వండి.
వెతుక్కోవాలి ఒకసారి కదా.
అలా కాదు గుడి కట్టే దశలో ఉంది ఆల్రెడీ ప్లాస్టింగ్ అది అవుతుంది అంటే గనక కొంచెం ఒక వెయ్యి రూపాయలు లేకపోతే ఒక ఐదు వందల రూపాయలు అయినా కానీ మీరు ఫ్లోరింగ్ ఉంటుంది కదా, ఫ్లోరింగ్ వేసే దశలో ఉన్నప్పుడు ఇవ్వండి. లేదు బంగారువి కిరీటాలు చేయిస్తున్నామండి, లేదు అంటే కనుక స్వామివారికి చేయిస్తున్నామని చెప్పి మనకి రాశారు చూసావా, స్కందగిరి టెంపుల్లో కూడా స్వామికి ఇది చేయిస్తున్నాం, మీరు ఎవరైనా ఇవ్వాలనుకుంటే బంగారం ఇవ్వండి అని చెప్పి రాసున్నారు. అలా ఇవ్వండి, దాంట్లో ఇవ్వండి పోనీ డబ్బులు. అట్లా ఎక్కడొక్కడ గుడికి సంబంధించింది యూజ్ అవ్వాలన్నమాట.
గుడికి సంబంధించి ఆన్ that note అక్క, ఒకవేళ జీర్ణ దశలో ఉండి పునరుద్ధరించడం అనేది జరుగుతూ ఉంటుంది కదా గుళ్ళకి, అప్పుడు కూడా ఇచ్చుకోవచ్చా అట్లాంటి గుళ్ళు?
తప్పకుండా ఇవ్వచ్చు, తప్పకుండా ఇవ్వచ్చు.
రైట్.
అంటే అక్కడ ఆ కార్యక్రమం జరగాలి. ఇప్పుడు మనం ఇచ్చే కొంచెం అమౌంట్తో జీర్ణోద్ధారణ ఎలా జరుగుతుంది?
ఎంతో ఒక
అక్కడ ఎవరైనా ఆల్రెడీ జీర్ణోద్ధారణ చేస్తున్నారు, అప్పుడు ఇవ్వండి.
చేస్తూ ఉంటాయి.
అది కన్స్ట్రక్షన్కి ఉపయోగపడుతుందా లేదా అనేది చూడాలి మనం. ఓకే, ఇప్పుడు అదే మీకు విగ్రహాలు ప్రతిష్టకు జరుగుతుంది అనుకో, నీకు గవర్నమెంట్ జాబ్ రావడానికి కానివ్వు, లేదు ఉద్యోగంలో స్థిరత్వం కోసం కానివ్వు, స్థిరంగా ఉంటారు కదా స్వామి అక్కడ యంత్రం స్థాపన అంతా చేసి జీర్ణోద్ధారణ అంటే మళ్ళీ యంత్ర స్థాపన అంతా చేసి కుంగా కుం సారీ వన్ యంత్రస్థాపన అంతా చేసి కుంభాభిషేకాలు అవన్నీ చేసి చేస్తారు కదా.
ఓ అప్పుడు ఉపయోగపడుతుంది. మనము
ఇప్పుడు ఏంటంటే స్వామి స్థిరంగా కూర్చుంటారు అక్కడ. అందుకని మీకు జాబ్ రిలేటెడ్ ఇష్యూస్ ఏమన్నా ఉంటే ఆ కార్యక్రమానికి ఇవ్వచ్చు.
రైట్.
అయితే ఇక్కడ మనం అసలు కావాల్సిందే మనకి నీడ, అవునా? కాబట్టి స్వామి వారికి నీడని మనం ఏదైనా సమర్పిస్తే స్వామి మళ్ళీ మనకి ఇస్తాడు అని అర్థం అన్నమాట.
రైట్.
అలా పదకొండు ఇటుకల మీద మీరు చక్కగా శ్రీరామ అని రాసి తప్పకుండా ఈ ఇటుకలు ఉపయోగించండి కన్స్ట్రక్షన్లో అని చెప్పి ఇవ్వండి. అయితే మీరు చేసినవి ఏవి కూడా వాష్రూమ్స్లోనూ అటువైపు యూజ్ చేయొద్దని చెప్పండి. ఎందుకంటే మనం ఇక్కడ స్వామివారి పేరు రాస్తున్నాం కాబట్టి తప్పకుండా ఆవరణలో చేయమని చెప్పి చెప్పండి, చాలా హెల్ప్ అవుతుంది.
రైట్ రైట్ అక్క. అయితే ఇప్పుడు ఇది ఇరవై రెండవ తారీఖు వచ్చేస్తోంది. ఒకవేళ ఇది మిస్ అయింది, మాకు అప్పటిలోపు దొరకలేదు, ఇట్లా ఏదైనా గుళ్ళు కట్టే కన్స్ట్రక్షన్స్ దొరకలేదు అని అంటే నెక్స్ట్ ఎప్పుడు చేసుకోవచ్చు?
నెక్స్ట్ మీరు మళ్ళీ గురువారం నాడు చేసుకోవచ్చు.
మళ్ళీ గురువారం.
గురువారం నాడు ఏ వా ఎప్పుడైనా చేయొచ్చు.
ఏ గురువారం?
ఇంకొకటి కూడా చెప్తున్నా, ఒకవేళ ఫర్ సపోజ్ ఇటుకలు కట్టేసాం, ప్లాస్టరింగ్ అవుతుంది, ఒక సిమెంట్ బస్తా అయిపోయింది, కంకర రాళ్ళు ఇవ్వండి. ఆ గుడి కట్టడానికి మీ డబ్బు ఎంతో కొంత యూజ్ చేయబడాలన్నమాట. అయితే మనం డబ్బు ఇస్తే వాళ్ళు దేనికి యూజ్ చేస్తారు కన్స్ట్రక్షన్ అనేది మనకు తెలియదు కదా. ఇటుకలు ఇచ్చినా సిమెంట్ ఇచ్చినా తప్పకుండా కన్స్ట్రక్షన్లో వాడతారు అనమాట. వాళ్ళకి ఏం కావాలనేది కూడా అడగండి. ఇసుక కావాలా ఏం కావాలనేది కూడా అడగండి. ఎందుకంటే మీరు ఇసుక కానివ్వండి, కంకర కానివ్వండి, సిమెంట్ కానివ్వండి, ఇటుకలు కానివ్వండి, ఇవన్నీ శని భగవానుడికి సంబంధించినవి. ఆయన తృప్తి చెంది తప్పకుండా ఎటువంటి ఆటంకాలు ఉన్నా కూడా క్లియర్ చేసేస్తాడు అనమాట. అది అందులో నీకు నక్షత్రం ఏంటి?
రైట్. పుష్యం, ఆయన నక్షత్రం, రైట్.
అది అందుకని అవి ఇవ్వాలన్నమాట. అది
అయితే అక్క ఇది ఇల్లు కోసం ప్రత్యేకించి కదా ఇప్పుడు మీరు చెప్పినటువంటి, కానీ ఇంకేదైనా కోరికల కోసం ఈ గురు పుష్యమి యోగాన్ని వినియోగించుకోవచ్చా?
తప్పకుండా వినియోగించుకోవచ్చు. ముందు అసలు పిల్లల ఎగ్జామ్స్ వస్తున్నాయి, మీరు ఏం చేస్తారు అప్పుడు ఒక ఐదు రామనామం బుక్లు కొని ఒక బుక్ మీరు పెట్టుకోండి. మీరు పెట్టుకొని నలుగురికి ఇవ్వండి చక్కగా. ఒక ఫిఫ్టీ రూపీస్ పెడితే వచ్చేస్తుంది రామనామం బుక్, రామకోటి బుక్. ఎవరు రాస్తారో వాళ్ళకి అడిగి ఇవ్వండి. ఓకే, మీరు రాయడం స్టార్ట్ చేయండి. నేను ఈసారి పెద్ద మిస్టేక్ చేశాను. నీకు తెలుసు కదా, నేను ఏమైనా మిస్టేక్ చేస్తే తప్పకుండా చెప్తానని.
రాయలేదా?
మనం నీకు చెప్పాను కదా, మైత్రికి నేను అనుకున్నంత అది ఎక్స్పెక్ట్ చేసినంత మార్క్స్ రాలేదు అని చెప్పి రామనామం రాయలేదు ఎగ్జామ్ అప్పుడు.
రాయలేదా?
ఎప్పుడు రాస్తా కదా, అదే ఎగ్జామ్ రాస్తుంటే నేను ఇక్కడ రామనామం రాస్తా. మనం టైట్ షెడ్యూల్లో చూస్తామా, కొన్ని కొన్ని ఎలా మర్చిపోతాం. భగవంతుడు గుర్తు చేస్తాడు. ఎలా గుర్తు చేశాడో తెలుసా? మా చెల్లెలు వాళ్ళు వచ్చారు. వచ్చినప్పుడు వాళ్ళ ఆడపడుచు పిల్లాడు ఎగ్జామ్ రాస్తున్నాడు టెన్త్. వాళ్ళకి నేను ఎవరికన్నా జెండా రాసిచ్చి ఇస్తామన్నమాట. అట్లా రాయించి ఇచ్చాను వాళ్ళకి. ఇచ్చినప్పుడు రామనామం బుక్ కూడా వాళ్ళకి ఇవ్వాలనిపించింది, ఎందుకో నా దగ్గర ఉన్నాయి. అయ్యో మా దగ్గర ఉందండి మా అమ్మాయి రాస్తుంది అంటే, ఆ రామనామం బుక్ పట్టుకొని ఎగ్జామ్ కోసం ఇద్దాం అనుకున్నప్పుడు, అరే నేను ఈసారి మైత్రి ఎగ్జామ్స్ అప్పుడు రాయలేదే, ఎంత తప్పు చేశాను నేను అని చెప్పి దండం పెట్టుకున్నాను. స్వామికి చెప్పాను, ఎటువంటి పరిస్థితుల్లోనూ మర్చిపోను నాయన, ఇంకా తప్పకుండా గుర్తు చేసావు. ఎలా గుర్తు చేశాడో చూడు, ఎప్పటికీ మర్చిపోనంతగా గుర్తు చేశాడు. ఇంకా అంటే ఆ ఒక్కసారి ఎగ్జామ్స్లో తప్పు మార్క్ తక్కువ వచ్చేస్తాయా మీకు, ఒకసారి చదవకపోతే ఇంకేంటి దేవుడు అని కాదు. మనం ఎలాంటి సర్వకాల సర్వావస్థల ఎందు, పాపం దానికి జ్వరం వచ్చింది లాస్ట్ ఎగ్జామ్ రోజు, విపరీతమైన జ్వరం. అలాంటివి ఏవి బాధలు రాకుండా ఉండాలి అని అంటే ముందు భగవంతుడి కాళ్ళు పట్టుకోవాలి, ఆయనను పట్టుకోకపోతే ఆయన ఏమన్నా రివెంజ్ తీర్చుకుంటాడా?
రక్ష ఉండాలి.
ఈ మాటలు ఎక్కువైపోతున్నాయి మనకి ఇప్పుడు ఈ మధ్య.
అవును అవును.
అది కాదు, అందుకే నా కష్టం రాకుండా ఉండాలంటే ముందు ఈ కాళ్ళు పట్టుకోవాలి స్వామి. కాబట్టి చెప్తున్నాను, తప్పకుండా తల్లులు రామనామం రాయండి. మీ పిల్లలు ఎందుకు పాస్ అవ్వరో నేను చూస్తా, తప్పకుండా పాస్ అవుతారు.
రైట్. ఆ రోజున మటు మటుకు ప్రత్యేకించి రామనామ పుస్తకాలు తీసుకుని ఎవరికైనా పంచిపెట్టండి.
ఎవరికన్నా పంచిపెట్టండి. మీరు రాయడం స్టార్ట్ చేయండి. మీరు రోజు రాయడం కుదరట్లేదు, ఒక పది నామాలు రాయండి. ఎగ్జామ్ ఉన్న రోజు మాత్రం వాళ్ళు ఎగ్జామ్ రాస్తున్నంతసేపు మీరు రామనామం రాయడానికి సంసిద్ధులు అవ్వండి, తప్పకుండా మంచి రిజల్ట్స్ వస్తాయి.
అయితే ఇది చదువుకునే పిల్లల కోసం, ఇంకే ఏ కోరికల కోసం ఈ గురు పుష్యమి యోగాన్ని వినియోగించుకో
మనం చాలా రోజుల నుంచి అనుకుంటూ ఉంటాం బంగారం కొనుక్కోవాలి అని అనుకుంటూ ఉంటాం, కానీ మనం కొనుక్కోలేం. అలాంటప్పుడు ఒక గ్రామ్ బంగారం కొనుక్కోవడానికి డబ్బులుంటే కొనుక్కోండి, లేదు అంటే ఇప్పుడు ఒక ఐదు వందల రూపాయలు తీసి చక్కగా ఒక పసుపు రంగు బట్టలో కట్టేసేసి, ఇది నేను బంగారం కొనుక్కోవడానికి ముందుగా నేను దాచుకున్న డబ్బు, దీంతో నేను బంగారం కొనుక్కోవడానికి నాకు నేను పోగేసుకోవాలి అని చెప్పి మీరు పోగేసుకోండి. అట్లా ఒక ఆరు వేలు పోగయ్యాయి. మామూలుగా ఒక ముద్ద ముద్ద బంగారం ఇమ్మంటే ఇస్తారు, ఒక గ్రాము ఇమ్మన్నా ఇస్తారు, తెచ్చుకొని ఇంట్లో పెట్టుకోండి.
ఇస్తారు.
అది మళ్ళీ అది తెచ్చుకొని అది తెచ్చుకొని మళ్ళీ మనం విభూతిలో పెట్టామనుకో, మళ్ళీ ఇంకొంచెం కొనుక్కోవడానికి మళ్ళీ వస్తుంది అనమాట. అట్లా మనం ఆ బంగారం కొనుక్కోవడానికి కూడా ఉపయోగించుకోవచ్చు దీన్ని.
ఇది చాలా చాలా మహిమాన్వితమైనటువంటి రోజు కాబట్టి అన్ని చెప్తూ ఉన్నాము. డెఫినెట్ గా సోల్స్ ప్రోగ్రెషన్ కి సంబంధించి కూడా మనం చెప్పాలి. ఆధ్యాత్మిక చింతన పెంచుకోవటానికి, ఆధ్యాత్మిక మార్గంలో ఇంకాస్త పురోగతి మనకి మనకి రావటం కోసం మనం ఏం చేయొచ్చు?
సిద్ధమంగళ స్తోత్రానికి మించి ఏముంది పద్మిని? ఇంకా మీ కష్టాలన్నీ తొలగాలంటే ఘోర కష్టోద్ధారణ స్తోత్రం. స్వామి ఎప్పుడు అండగా ఉండాలి అంటే సిద్ధమంగళ స్తోత్రం. సిద్ధమంగళ స్తోత్రం చదువుతేట సిద్ధులందరూ కూడా మన చుట్టూ తిరుగుతారట అది వినడానికి. తప్పకుండా చదవండి. ఎటువంటి పరిస్థితుల్లోనూ మీ ప్రాబ్లమ్స్ నుంచి బయటపడిపోతారు.
చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. రకరకాల ఆ కోరికల నుంచి మనం ఎలా కోరికల్ని ఇంత పవర్ఫుల్ డే రోజు ఎలా తీర్చుకోవచ్చు అనేది అడగటం జరిగింది. చాలా బ్యూటిఫుల్ గా మాకు ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you so very much. ఇంకొక last and final question, twenty second రాబోతోంది కాబట్టి మీరు ఒక న్యూమరాలజిస్ట్ గా ఎలా చూస్తారు? Twenty second second two zero two four two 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 zero two four ఎలా చూస్తారు?
<laughs> బోలె టూలు ఉన్నాయి. <laughs> అదొకటి మీరు చూడండి, four starting number, ending number కూడా ఫోర్.
<laughs> ఎలా చూస్తారు? ఫోర్. యా.
ట్వంటీ టూ మెయిన్ ఏంటంటే డబల్ నెంబర్ వచ్చింది కాబట్టి తప్పకుండా యూనివర్స్ చాలా బ్యూటిఫుల్గా మనకి పనిచేస్తుంది అనమాట. ఏదైనా మేనిఫెస్టేషన్స్ చేసుకుంటే మీరు చక్కగా ఇల్లు కొనుక్కున్నాము, మీ డ్రీమ్ హౌస్లోకి మీరు వెళ్ళారు, మీకు లోన్ శాంక్షన్ అయింది, మీరు ఏ బాధలు లేకుండా ఈఎంఐ కట్టుకుంటున్నాం, మేము ప్రశాంతంగా సంతోషంగా ఉన్నామని చెప్పి చక్కగా మేనిఫెస్ట్ చేసుకోండి. తప్పకుండా మీ కోరిక యూనివర్స్ తీరుస్తుంది. మీరు ఏ టైంలోనా మేనిఫెస్ట్ చేసుకోవచ్చు, మార్నింగ్, మధ్యాహ్నం, నైట్ ఎలా అయినా కూడా మేనిఫెస్ట్ చేసుకోవచ్చు తప్పకుండా. అయితే ఒక టూ రూపీస్ కాయిన్ అనేది మీ చేతిలో పెట్టుకొని మేనిఫెస్ట్ చేసుకొని, స్వామి అది టూ రూపీస్ కాయినే కావచ్చు, కానీ అది మీ శ్రద్ధ, సహనం, ఓర్పు అన్నమాట. ఆ రెండు రూపాయల కాయిన్ మీరు చక్కగా ఒక కవర్లో పెట్టేసి మీ పర్స్లో పెట్టుకోండి. ఎటువంటి పరిస్థితుల్లోనూ నాకు డబ్బు సమకూర్చి నేను ఇల్లు కొనుక్కునే విధంగా, లేకపోతే బంగారం కొనుక్కునే విధంగా చేయమని చెప్పి అడగండి యూనివర్స్ని. ఇది కూడా మేనిఫెస్టేషన్ కిందకు వస్తుంది అనమాట.
ఏ సమయంలో చేయమంటారు ఇది?
పొద్దున్న, మధ్యాహ్నం, రాత్రి మీకు ఎప్పుడు కుదిరితే అప్పుడు. మార్నింగ్ చేస్తే మార్నింగ్ సూర్యుడు, మధ్యాహ్నం చేసినా సూర్యుడే, సాయంత్రం చేస్తే చంద్రోదయం సెవెన్ థర్టీ తర్వాత చేయండి. తప్పకుండా మీ మనసులో అనుకున్న కోరిక తప్పకుండా తీరుస్తారు.
ఈ పర్టికులర్ గా ఓన్లీ మేనిఫెస్టేషన్ మాత్రం పీరియడ్స్ లో ఉన్నప్పుడు చేయొచ్చా?
మేనిఫెస్టేషన్ ఏం చేస్తారంటే మీరు మేనిఫెస్ట్ చేసుకోండి. టూ రూపీస్ కాయిన్
బ్యూటిఫుల్ అక్క, చాలా బ్యూటిఫుల్ గా మాకు ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you so very much. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్ లో పోస్ట్ చేయండి కమెంట్ ని, ఖచ్చితంగా దాన్ని ఆన్సర్ చేసే ప్రయత్నం చేస్తాం. Thank you అక్క, నమస్తే.
నమస్తే.